అదేదో సినిమాలో బ్రహ్మానందం సెల్ ఫోన్లో మాట్లాడుతూ అవతలి వాడితో వెసై అంటూ రంకెలేస్తూ ఉంటాడు.
హలో, వేసేయండి రా, వేసేయండి.
పాపం మన బ్రహ్మి కామెడీ పండించడానికి ఆ మాట అన్నాడేమో గాని అంతకంటే సీరియస్గా మన టీవీ ఛానలోళ్ళు కాస్త ముందుకెళ్ళిపోయి ఏ దృశ్యం వెయ్యకూడదో సరిగ్గా దాన్నే వేసేయి వేసేయి అంటూ కిందోళ్లకు ఆర్డర్లు జారీ చేసి పారేసి పనికి మాలిన చెత్తనంతా జనాలకు చూపించేస్తున్నారు. రేటింగ్స్ అనబడే ఒకానొక ప్రక్రియ కోసం వాళ్లు పడిపోతున్న పడరాని పాటలన్నింటినీ దుర్బిణి వేసి చేస్తున్న కేంద్ర ప్రసారాల శాఖ ఒక్కొక్కళ్ళ తాట తీసిపారేస్తోంది. బూతు అనబడే అశ్లీలానికి అసలు సిసలు నిర్వచనాలన్నింటినీ బయటకు తీసి షోకాజ్లు జారీ చేస్తోంది. ఇదివరకు ఏ అపరాత్రో రహస్యంగా వేసే ఈ అశ్లీలాలన్నింటినీ ఈ మధ్య పట్టపగలే ప్రసారాలు చేస్తున్న కొన్ని ఛానళ్ల బూతు బాగోతాల్ని, బ్లూ సినిమా పైత్యాల్ని సహించేది లేదంటూ నిషేధాల్ని విధిస్తోంది. ఇటువంటి స్కిన్ షోలను ప్రసారం చేస్తున్న కొన్ని ఛానళ్లను ఒక్కరోజు నుంచి పదిహేను రోజుల దాకా నిషేధించి పుణ్యం మూటగట్టుకునే పనిలో పడిపోయింది సదరు ప్రసారాల మంత్రిత్వ శాఖ. కొన్ని రోజుల క్రితం ఎస్ ఎస్ టీవీ అనబడే ఓ ఛానల్ Friends with benefits అనే ఒకానొక హాలీవుడ్ సినిమాను చూపించి రేటింగులను మూటగట్టుకునే పనికి పాల్పడిపోయింది. ఇక Central Board of Film Certification నుంచి టీవీల్లో ప్రసారం చేయడానికి అనుమతి పొందని సినిమాను పట్టుకొచ్చి వేసేయి అనే పనికి పాల్పడినందుకు సదరు ఛానల్కు పదిహేను రోజుల పాటు నిషేధాన్ని విధించింది. జింగ్ టీవీ, మనోరంజన్ టీవీలకు ఇటువంటి నిషేధపు శిక్షలే పడిపోయాయి. ఇక ఒక వోడ్కా అడ్వర్టైజ్మెంట్ చూపించి మన దేశంలో మద్యం ప్రకటనల ప్రసారం మీదున్న నిషేధాన్ని ఉల్లంఘించినందుకు ఎఫ్టీవీ ఛానల్ తాట తీసింది ఈ ప్రసారాల శాఖ. ఇంతవరకు బానే ఉంది. ఈ మధ్యకాలంలో ఈ శాఖ చేసిన పిచ్చి చేష్టలు లేకపోలేదు. యూపీఏ ప్రభుత్వం చెప్పు చేతల్లో ఉండే ఈ శాఖ కత్తెర్లు చేసిన పనికిమాలిన పనులకు లెక్కే లేదు.
ఢిల్లీ నిర్భయ అత్యాచారపు కేసులో వీధి పోరాటాలకు దిగిన జనాల్ని చూపించొద్దంటూ పిచ్చి పిచ్చి నిషేధాలు విధించడం సదరు శాఖ పనితీరుకు ఒక పరాకాష్ట. న్యూస్ ఛానళ్లకు స్వీయ నియంత్రణ ఉండాలనే వాదన కరెక్టే. అటువంటి నియంత్రణను తామే విధించుకుంటామంటూ హామీలిచ్చిన ఛానళ్లు సదరు లక్ష్మణ రేఖల్ని దాటేసిన విషయాలు నిజమే. అయితే ప్రజల మనోభావాలు దెబ్బతిని వీధుల్లోకొచ్చి నిరసనలు వ్యక్తం చేస్తే వాటిని ప్రసారాలు చేయకుండా నియంత్రించాలనే పెంకితనం ప్రభుత్వాలకు ఎందుకో మనకు తెలియంది మాత్రం కాదు. ఎందుకంటే ఇలా పిచ్చి పిచ్చి నిషేధాలు విధించడం మనకు కొత్తేవి కాదు కనుక. సరే, ఇవన్నీ ఎవరికి వాళ్ళు కోర్టుల్లో పరిష్కరించుకుంటారు, అది వేరే విషయం. అయితే తలా ఒక వాదంతో ప్రజల మధ్య చిచ్చు పెట్టే మత కుల ప్రాంత వాదాలతో రాజకీయులు వాళ్ళ పార్టీలు పెట్టే రంగుడబ్బా ఛానళ్లకు లైసెన్సులు ఎందుకిస్తున్నట్లు? Indian Penal Code one fifty three A ప్రకారం ప్రజల మధ్య మతాలతోనూ కులాలతోనూ ప్రాంతాలతోనూ చిచ్చు పెట్టి వాళ్ళ మధ్య విద్వేషాన్ని రెచ్చగొట్టే వ్యక్తులను అరెస్టు చేసి జైళ్లకు పంపుతున్నారు. మరి అటువంటి ఛానళ్ల మీద కేసులు నమోదు చేస్తున్నప్పుడు ఆయా ఛానళ్లకు లైసెన్సులు జారీ చేసిన సంస్థల మీద, వ్యక్తుల మీద చర్యలు ఎందుకు తీసుకోరన్నది మనందరికీ వచ్చే నికార్సైన doubt. Section one fifty three A ఎందుకు? వెసేయ్.